Pet lovers అందరికీ నమస్కారం. నా పేరు దుర్గా సాయి కుమార్. మేము ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం నుంచి వచ్చాము. ఇది మా dog Great Dane Varahi. Champion క్లాస్కి ఇంకా one step away from one champion class, Indian champion అవుద్ది ఇంకొక నెక్స్ట్ షోకి. నేను వచ్చేసరికి ఆల్ బ్రీడ్స్ ట్రైనర్నండి కేసీఐ షోస్కి. సో ఇది నా ట్రైనింగ్లో నేను ట్రైన్ చేసి తీసుకొచ్చిన డాగు. ఏజ్ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ మంత్స్ అండి ఇప్పుడు. రీసెంట్గా ఒక మంచి లిటర్కి ఫాదర్ కూడా అయినది. పప్పీస్ ఉన్నాయి అవైలబుల్గా. ఇక్కడ హైదరాబాద్లోనే ఉంది ఫీమేల్. మనం మేట్ చేసాం, చాలా మంచి అవుట్పుట్ కూడా వచ్చింది దీని నుంచి. టాయ్ బ్రీడ్స్ అని ఉంటాయి సార్. టాయ్ బ్రీడ్స్లో hairy breeds, non hairy breeds అని ఉంటాయి. హెయిరీ బ్రీడ్స్తో కొద్దిగా మనకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. టాయ్ బ్రీడ్స్లో హెయిర్ హెయిర్ తక్కువ ఉండే బ్రీడ్స్తో మెయింటెనెన్స్ తక్కువ, అంతా ఫ్రీగా ఉంటుంది. ఈ మీడియం బ్రీడ్స్ అని ఉంటాయి. టాయ్ బ్రీడ్స్ వచ్చేసరికి చిన్న చిన్నవి మనకి మినియేచర్ స్నౌజర్, అలాగే చిన్న చిన్నవి టాయ్ బ్రీడ్స్ ఉంటాయి. వాటి తర్వాత వచ్చేసరికి మీకు Doberman, lab lab and retriever, boxer ఇవన్నీ మీడియంలోకి వస్తాయి. ఈ Great Dane వచ్చేసరికి జైంట్ బ్రీడ్స్లోకి వస్తుందండి. ఈ జైంట్ బ్రీడ్ అనేది దానికి అంతా కొద్దిగా రాయల్గానే ఉండాలి మెయింటెనెన్స్ అంతా. అది దాని పడుకునే బెడ్డింగ్ కానించి దానికి మనం ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ కానీ అంతా కూడా ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా ఉంచాలి. సో చాలా హై మెయింటెనెన్స్ ఉంటుంది. కాకపోతే అలా మెయింటైన్ చేస్తేనే ఈ డాగ్ ఒక అందం. హెయిరీ Dogs మెయింటైన్ చేయాలంటే అండి నార్మల్ పెట్ హోమ్స్ వాళ్ళు మెయింటైన్ చేయలేరు. దానికి ఒక గ్రూమర్ హెల్ప్ అవసరం ఉంటుంది. మోస్ట్లీ grooming బ్యాక్గ్రౌండ్ ఉన్న పీపుల్, మోస్ట్లీ grooming బ్యాక్గ్రౌండ్ ఉన్న పీపుల్ మాత్రమే ఆ హెయిరీ బ్రీడ్స్లోకి వెళ్ళి వాళ్ళు వాటిని ప్రాపర్గా మెయింటైన్ చేయగలుగుతారు. పెట్ పేరెంట్స్ అనేవాళ్ళు ఉన్నప్పుడు టాయ్ బ్రీడ్స్ అంటే నాన్ హెయిరీ బ్రీడ్స్ని మెయింటైన్ చేసుకోవడమే మంచిది సార్. పెట్ డాగ్ అనేసరికి సార్ మనం ఎలా కావాలంటే అలాగా మనకున్న పాసిబిలిటీస్ని బట్టి దాన్ని మెయింటైన్ చేసుకుంటూ తీసుకురావచ్చు. అది షో డాగ్స్కి వచ్చేసరికి అండి ఒక స్టాండర్డ్ మెయింటెనెన్స్ ఉంటుంది సార్. దాన్ని మనం తప్పకుండా ఫాలో అవుతూ రాలి. ఎందుకంటే వాటికి సంబంధించిన సప్లిమెంట్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా కానీ మనం కాంప్రమైజ్ లేకుండా మెయింటైన్ చేస్తేనే డాగ్ మనకి ఎగ్జాక్ట్ గ్రోత్ గ్రోయింగ్ స్టేజ్లో బాగా పెరుగుతుంది. లేదంటే కనుక డాగ్ కొద్దిగా గ్రోయింగ్ స్టేజ్లో ఇబ్బంది పడిందంటే లైఫ్ సైకిల్ మొత్తం ఇబ్బంది పడుతుంది. ఈ రీసెంట్ రోజుల్లో బ్రాహ్మిన్స్ కూడా డాగ్స్ని మెయింటైన్ చేస్తున్నారు. They are also వాళ్ళు కూడా చాలా మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రోటీన్ అంటే అది కేవలం నాన్ వెజ్తోనే రాదు, వెజిటేబుల్స్లో కూడా మనం కొద్దిగా దాని గురించి తెలుసుకుని మంచి బ్యాలెన్స్డ్ డైట్ వెజిటేరియన్లో కూడా ఇవ్వచ్చు. కానీ వెజిటేరియన్ ప్రోటీన్ తిన్న డాగ్స్కి లైఫ్ ఇంకా లైఫ్ స్పాన్ ఇంకా బాగుంటుంది సార్. ఇది Great Dane అనేది ఓన్లీ స్టేటస్ సింబల్ సార్. మనం సెక్యూరిటీ పర్పస్ అనేది దీని నుంచి మనం అసలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. నా దగ్గర మంచి డాగ్ ఉన్నది, ఆ స్టేటస్ సింబల్కే Great Dane అనేది. స్టైల్ ఆఫ్ లైఫ్ అంటే సార్ చాలా చాలా ఫ్రెండ్లీ సార్. పిల్లలతో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ దాని సైజుకి దాని పర్సనాలిటీకి దాని క్యారెక్టర్కి సంబంధం ఉండదు. చాలా ఇప్పుడు మీరు మనం టాయ్ బ్రీడ్స్ గురించి మాట్లాడుకున్నట్టు టాయ్ బ్రీడ్కి ఉండే మెంటాలిటీయే ఉంటుంది దీనికి కూడా. కాకపోతే దానికి ఆనందం వచ్చినా ఏమొచ్చినా మనం దాన్ని తట్టుకోగలిగేంత మన దగ్గర ఇది ఉండాలి అంతే. Very gentle sir. ఈ మెయిల్ అనేదాన్ని యూజ్ చేయాలంటే అది పద్దెనిమిది నెలలు దాటి ఉండాలి, అప్పుడు ఫుల్ మెచ్యూరిటీతో ఉంటుంది. అదే ఫీమేల్ వచ్చేసరికి త్రీ హీట్స్ స్కిప్ చేసుకుంటే థర్డ్ హీట్ కానీ ఫోర్త్ హీట్ కానీ మేట్ చేయించుకుంటే ఫీమేల్ కూడా కంప్లీట్ మెచ్యూరిటీతో ఉంటుంది కాబట్టి మనం మంచి రిజల్ట్ చూడొచ్చు. దానికి ఏంటంటే సార్ నెంబర్ ఆఫ్ పప్పీస్ అనేది ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ అని ఉంటాయి సార్. ఆ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఎప్పుడైతే బాగుంటాయో ఆ టైంలో మనం మేట్ చేయించగలిగితే మనం నెంబర్ ఆఫ్ పప్పీస్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్. ఇన్బ్రీడింగ్ అనేది ఆబ్వియస్లీ అది యాక్సెప్టబుల్ కాదు సార్. మనకు కూడా జెనెటికల్ ఇష్యూస్ చాలా వస్తాయి అప్కమింగ్ పప్పీస్లో. మనకు మనం ఏంటంటే ఇన్బ్రీడింగ్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేయకూడదు. అవుట్ క్రాస్కి వెళ్ళి అవుట్ క్రాస్ చేయించుకుంటేనే మనకు అవుట్పుట్ బాగుంటుంది. ఈ మేల్కి ఏదైతే ఫాల్ట్స్ ఉన్నాయో అవి ఫీమేల్లో ప్లస్ పాయింట్స్గా ఉన్న ఫీమేల్స్ని సెలెక్టివ్గా తీసుకుని చేయించుకుంటే మనకు వచ్చే ప్రాజినీ బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు మన చేతి వేళ్ళు ఎలాగా డిఫరెంట్ సైజులో ఉంటాయో పుట్టే ప్రతి పిల్లకి హండ్రెడ్ పర్సెంట్ క్యాపబిలిటీస్ ఉంటాయి అనేది మనం చెప్పలేం. అదేమవుతుందంటే అన్ని పప్పీస్ ఒకే ఒకే డాగ్ నుంచి వచ్చినా కూడా ఆ రేటింగ్ ఉంటుంది సార్. యాక్చువల్గా సార్ ఏ బ్రీడ్ అయినా కూడా ఒకటే. ఇష్టంగా గ్రేట్ డేన్స్ పెంచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, దాని నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా. సో బ్రీడ్ అనేది పర్టికులర్ బ్రీడ్ అని మనం చెప్తానికి లేదు సార్. ఎవరి టేస్ట్ ఆఫ్ ఎవరి టేస్ట్ ఆఫ్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. ఏ బ్రీడ్ అయినా కానీ మనం ఇష్టంగా పెంచుకుంటే దాని నుంచి రిటర్న్ వచ్చే లవ్ ఒకేలా ఉంటుంది మనకి. మేము ఇప్పుడు యాజ్ అ హ్యాండ్లర్స్గా మేము ఫైట్ చేస్తుంది ఏంటంటే ఇండియన్ బ్రీడ్స్ని కంపల్సరీగా మనం ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకురావాలి. ఇండియన్ బ్రీడ్స్తో ఇక్కడి నుంచి మనం ఎక్స్పోర్ట్ చేయాలి అనేది మోటోగా తీసుకుని కేసీఐ కూడా ఇప్పుడు ఇండియన్ బ్రీడ్స్కి అంత ఫేవరబుల్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మనకి ఇండియన్ బ్రీడ్స్ వచ్చేసరికి సార్ మోస్ట్ కాంపిటేటివ్ బ్రీడ్స్ ఇవాళ ఉన్న ప్రజెంట్ కాంపిటేటివ్ దీంట్లో రాజపాళయం ఒకటి, ముధోల్ ఒకటి, Kombai, they are giving their best. అంటే ఆ కుక్కలు ఈ ఇంగ్లీష్ డాగ్స్ని ఓడించి గెలుస్తున్న మోస్ట్ సక్సెస్ఫుల్ Dogs ఇవాళ. సో మనం అక్కడ కొంతవరకు విన్ అయినట్టే. ఇండియన్ బ్రీడ్స్ చాలా బాగా మంచి టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాయి ఈ ఇంపోర్ట్ డాగ్స్కి. సో అది ఇంకా ముందుకెళ్తే ఏమవుద్దంటే మనకి మన ఇండియన్ బ్రీడ్స్ని మనం బాగా డెవలప్ చేసుకోవడానికి మనకు ఒక పాసిబిలిటీ ఉంటుంది. ఏం లేదు సార్, మనకి ఏంటంటే హ్యూమన్ లైఫ్ సైకిల్ ఎలాగ మనకి ఆలోచనలు మన ఇష్టాలు ఎలా మారుతా వెళ్తున్నాయో అది అంతే. డాగ్ బ్రీడ్ కూడా కొంత టైము గ్రేట్ డేన్స్కి నడుస్తుంది, కొంత టైం ఇండియన్ బ్రీడ్స్కి నడుస్తుంది. అలాగా మనం మారుతున్న ట్రెండ్ని బట్టి మార్చుకుంటూ వెళ్ళటమే. అవుట్ ఆఫ్ that A breed అయినా ఒకటే సార్, ఎవరికి నచ్చిందని వాళ్ళు ప్రేమగా మెయింటైన్ చేసుకుంటారండి. గార్డింగ్ Dogs వచ్చేసరికి మన జర్మన్ షెపర్డ్స్ కానీ, బెల్జియం మెల్నాయిస్ కానీ, మన ఇండియన్ బ్రీడ్స్లో వచ్చేసరికి ముధోల్ కానీ, రాజపాళయం కానీ, కోంబై కానీ చాలా బెస్ట్ గార్డ్ Dogs సార్. అవేంటంటే ఒక ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క బెస్ట్ బ్రీడ్ కింద వచ్చి ఉన్నాయి. ఇప్పుడు ముధోల్ అంటే కర్ణాటక, కర్ణాటక నుంచి మనకి ఎందుకు అదంతా ఇదైందంటే దాని బ్రీడ్ క్యారెక్టర్స్ కానీ, దాని సెక్యూరిటీ పర్పస్ కానీ ఎవరికైనా కూడా మంచి కంపానియన్గానే ఉంటుంది, గార్డ్ డాగ్ కూడా ఉంటుంది. అలాగే ఈ డాబర్మ్యాన్స్ కానీ ఏదైనా కానీ అది డాగ్ ఏంటంటే సార్ సెక్యూరిటీ పర్పస్గానే డెవలప్ చేసింది. సో వాటిల్లో the best ఉండే వాటిల్లో టూ త్రీ ఫోర్ ఒక ఫోర్ టాప్ ఫోర్ కింద తీస్తే టూ ఇండియన్ బ్రీడ్స్ ఉన్నాయి. అలాగా ఆ గార్డ్ డాగ్స్లో కూడా ఇండియన్ ఇండియన్ బ్రీడ్ Dogs ఏమాత్రం తీసుకోలేదు. ఒక డాగ్ని మనం కొనాలి అంటే ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో ఆయనకు ఒక్కళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు సార్, కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉండాలి మనకి. ఇంట్లో ఇంట్లో కిడ్స్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు. అన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక పప్పీని మనం తెచ్చామంటే దాని లైఫ్ టైం మొత్తం ఫుల్ కమిట్మెంట్తో ఉండి తెచ్చుకోవాలి. మిడిల్ ఆఫ్ the జర్నీలో దాన్ని మనం ఎప్పుడు కూడా ఇది చేయకూడదు. సో ఒక డాగ్ని తెచ్చేటప్పుడు హోల్ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసుకుని తెచ్చుకుంటే దానికి మనం ప్రాపర్గా మెయింటైన్ చేయగలుగుతాం సార్. ఏ బ్రీడ్ అయినా ఏ డాగ్ అయినా sir, morning half an hour, evening half an hour అనేది minimum time sir. Proper time to time feeding, దానికి ప్లేయింగ్ టైం అనేది ఇస్తే మనం దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేసినట్టే. కేజింగ్ అనేది చేయకూడదు సార్ డాగ్స్ని ఎప్పుడు. దాని ఫ్రీడమ్ని మనం ఎప్పుడు కూడా రిస్ట్రిక్ట్ చేయకూడదు. దానివల్ల ఏం జరుగుతుందంటే డాగ్ మెంటాలిటీ మారిపోతుంది. స్ట్రేంజర్స్ని రానివ్వకపోవటం, హ్యూ సోషలైజేషన్ అవ్వకపోవటం, ఆ కంప్లైంట్స్ అన్నీ కేజింగ్లో ఉండే డాగ్స్తోనే ఉంటుంది. ఎప్పుడైనా మనం సోషలైజేషన్ చేసి క్రౌడెడ్ ఏరియాస్లో డాగ్స్ని తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ బిహేవియర్ మారకుండా ఫ్రెండ్లీగా సోషలైజ్ అవుతాయి Dogs. యాక్చువల్గా మేము అందరం ఏంటంటే సార్, బేసికల్గా చిన్నప్పటి నుంచి డాగ్ లవర్స్. మేము ఇందులో ఏమి సంపాదించేది ఉండదు. అదేంటంటే ఆ ప్యాషన్తో చేసేదే తప్పితే దీని నుంచి మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమి ఉండవు. ఒక మంచి బ్రీడ్, బా మంచి కుక్కని మంచిగా చూపించడం అనే మోటోతోనే ఉంటాం హ్యాండ్లర్స్గా మేమందరం. ఎప్పుడు కూడా దీని నుంచి ఏదో సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా పెట్టుకుని అయితే చెయ్యం. ఇదంతా అవుట్ ఆఫ్ లవ్ అంతే, Dogs మీద ఉన్న ప్రేమతో చేసేది.